మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
తమ ప్రధాని చెప్పని ముస్లిం రిజర్వేషన్ల రద్దు అనే ప్రచారం పూర్తిగా అసత్య ప్రచారమని ఖండించిన ఆత్మకూరు బీజేపీ పార్టీ నేతలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో స్థానిక బీజేపీ నేతలతో కలిసి రాష్ట్ర బీజేపీ పార్టీ నేత కార్నాటి ఆంజనేయులు రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజులుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ దేశంలో ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తానని చెబుతున్నట్లు అసత్య ప్రచారం జరుగుతుందని, అది పూర్తిగా అవాస్తవమని, రాజ్యాంగం రచించిన అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతాలతోనే తాను ప్రధాని అయ్యానని ఎన్నోసార్లు తమ ప్రధాని నరేంద్ర మోదీ చెబుతున్నారని, ఈ క్రమంలో రిజర్వేషన్ల రద్దు ప్రక్రియ పూర్తిగా అద్భుత కల్పన అని మీరు ఖండించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ వర్గాల భవిష్యత్ అభివృద్ధి చెందుతుందని, ఇటువంటి రిజర్వేషన్లను తాము ఎక్కడా రద్దు చేస్తామని చెప్పలేదని అన్నారు. ఇటువంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దని వీరు ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కార్నాటి ఆంజనేయులతో పాటు జిల్లా నేత కాలం బుజ్జిరెడ్డి, కుడుముల సుధాకర్ రెడ్డి, కరటంపాడు సుధాకర్, నలిశెట్టి జగదీష్ తదితర బీజేపీ నేతలు హాజరయ్యారు.
ఎన్నికల సమరోత్సాహంతో ప్రజల్లోకి పార్టీలు దూసుకోపోయేటువంటి సందర్భంలో ఇటీవల కాలంలో కొన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ, వాళ్ళతోటి ఉండేటువంటి ఇండి కూటమిలో ఉండేటువంటి కొన్ని తోక పార్టీలు, ఇవన్నీ కూడా మోడీ గారిని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీని, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ యొక్క వాళ్ళని డీప్ ఫేక్ అనేటువంటి ఒక సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు తయారు చేసి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు దాన్ని, డీప్ ఫేక్తో కొన్ని దొంగ వీడియోలు తయారు చేసి రిజర్వేషన్లకి వ్యతిరేకంగా మాట్లాడినట్టు ఒక ముద్ర వేసి, ఇదంతా కూడా భారతదేశ వ్యాప్తంగా సోషల్ మీడియాలో కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఇది చాలా అబద్ధము, తప్పు. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ పట్ల స్పష్టమైన వైఖరితో ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, 1950 జనవరి 26న మన దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుంచి ఇప్పటిదాకా భారతదేశంలో రిజర్వేషన్ కొనసాగుతూనే ఉన్నాయి. కానీ చాలా చోట్ల ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎక్కడైతే రిజర్వేషన్లు మౌలికమైనటువంటి అవసరాలు ఉన్నాయో, అసలు భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం వారు నిర్దేశించినటువంటి ప్రకారం రిజర్వేషన్ యొక్క అవసరం, రిజర్వేషన్లు చెప్పటం, లేకపోతే వాళ్ళు ఈ యొక్క విధానాన్ని డైవర్స్ చేసి ఎలక్షన్లో లబ్ధి పొందేట ఏదైతే ఉందో దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ యొక్క ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా భారతదేశంలో రిజర్వేషన్లు కొనసాగుతాయి, అభివృద్ధి కొనసాగుద్ది. మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. దేశం మరింత అభివృద్ధి చెందే సందర్భంలో మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కష్టపడి పనిచేస్తున్నాం.
ప్రపంచం చెప్తుంది, భారతదేశం ఒక గొప్ప ఆర్థిక శక్తిగా, ఒక బలమైన శక్తిగా, ప్రపంచానికి మార్గదర్శకం వహించే శక్తిగా తయారవుతుందని ప్రపంచ నాయకులు కొనియాడుతున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఈ దేశంలో ప్రతిపక్షాలకు మాత్రం అది గుర్తు రావడం లేదు.
పైపెచ్చు దుష్ప్రచారం. మోడీ గారు రిజర్వేషన్లు రద్దు చేస్తారు, రాజ్యాంగాన్ని మార్చేస్తారు. మోడీ గారు మొన్నటి రోజున చెప్పారు, రాజ్యాంగాన్ని మార్చడం ఎవరి తరం కాదు, రాజ్యాంగాన్ని రద్దు చేయడం ఎవరి తరం కాదు, రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి లేదు, మా రాజ్యాంగాన్ని రద్దు చేసే పరిస్థితి స్వయంగా అంబేద్కర్ గారు వచ్చినారని ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ రద్దు చేస్తారు, తప్పుడు ప్రచారం, ఎంత దుష్ప్రచారం. అనేక సందర్భాల్లో చెప్పారు, మోడీ గారు చెప్పారు, అంబేద్కర్ గారి రిజర్వేషన్ లేదా అంబేద్కర్ గారి ఆలోచన లేకుంటే నేను ఈ రోజు ఈ ప్రధానమంత్రి పదవిలో ఉండేవాడు కాదని మోడీ గారి స్వయంగా చెప్పారు. అయినా ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తాయి. ఆర్ఎస్ఎస్ చీఫ్ చెప్పారు, మమ్మల్ని ఆరోపణ చేస్తుంటారు కదా వీళ్ళంతా ఆర్ఎస్ఎస్ వాళ్ళు నడుపుతుంటారని. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్జీ చాలా స్పష్టంగా చెప్పారు, రిజర్వేషన్లు కొనసాగుతాయి, రిజర్వేషన్లు ఈ దేశానికి అవసరము, రిజర్వేషన్ ద్వారా ఈ దేశంలో ఉండే అట్టడుగు వర్గాల ప్రజలు మిగతా వాళ్ళతో సమానంగా రావాలంటే రిజర్వేషన్లు ఉండాలని. కాబట్టి ఇంత తప్పుడు, ఇంత దుష్ప్రచారం, ఎంత అబద్ధాలు రాజీవ్ గాంధీ దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో ఉండే షర్మిలమ్మ వరకు ఎంత అబద్ధాలు చెప్తున్నారే, మనకు అర్థం కావడం లేదు ఈ అబద్ధాలు ఎట్లా చెప్తున్నారని. కాబట్టి రిజర్వేషన్ కొనసాగి.